రాజ్యాంగ నిర్మాత విగ్రహంపై దాడి చేయడం అంటే రాజద్రోహంతో సమానమని, కావున విజయవాడలో ఈ ఘాతుకానికి పాల్పడిన దుండగులపై కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ చింతలపూడి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కంబం విజయరాజు డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెంలోని ఆర్టీసీ డిపో సెంటర్ వద్ద ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద వైఎస్ఆర్సీపీ శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. తొలుత అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాలలు వేశారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీ నాయకులు బత్తిన చిన్నతో కలిసి విజయరాజు మీడియాతో మాట్లాడారు. విజయవాడలో 24 ఎకరాల స్థలంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 125 అడుగుల విగ్రహాన్ని మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించారని, ఈ విగ్రహాన్ని కొంతమంది దుండగులు ధ్వంసం చేశారని, ఇది రాజద్రోహమని, కావున తక్షణమే ఈ ఘాతుకానికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Muppidi Veeranjaneyulu, కౌన్సిలర్లు ఉగ్గం దుర్గాప్రసాద్, నేకూరి కిషోర్, లోకారపు వెంకటేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ పట్టణ అధ్యక్షులు చిటికెల అచ్యుతరామయ్య, మండల అధ్యక్షులు వామిశెట్టి హరిబాబు, నాయకులు అలుగు ఆనందశేఖర్, పంతగాని వెంకన్న, షేక్ అక్బర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
నిన్న రాత్రి విజయవాడ నగరం నడిబొడ్డులో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేయటానికి కుట్రదారులు కుట్ర పూనారు. మరి ఈ దుర్మార్గాన్ని తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అడ్డుకోవాలి. ముఖ్యంగా ఆ దుర్మార్గానికి పూనుకున్న వాళ్ళని శిక్షించాలి. ఎందుకంటే మన భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఒక గొప్ప విగ్రహాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అది భారతదేశానికే గర్వకారణమైన ఒక శిలా విగ్రహం లాగా ఉంది. అలాంటి విగ్రహంలో మరి కొంతమంది దుర్మార్గులు నిన్న రాత్రి ఉండి మరి సుత్తులతో దాడి చేసి అక్కడ ఉన్న కొన్ని శిలాఫలకం మీద దుర్మార్గకరమైన దాడిలో ఆ పేర్లు చెరిపేయటము, సుత్తులతో దాడి చేయడం జరిగింది. ఇది చాలా దారుణమైన చర్య అని దీన్ని ఖండిస్తున్నాం మేము. వైఎస్ఆర్సీపీ పార్టీ మరి చింతలపూడి నియోజకవర్గ కన్వీనర్గా ముఖ్యంగా పార్టీ క్యాడర్ అంతా దీన్ని ఖండిస్తున్నాం. ఈ దుర్మార్గాన్ని ప్రభుత్వం వెంటనే దుర్మార్గులు ఎవరైనా సరే, దోషులు ఎంతటి వాళ్ళైనా సరే శిక్షించాలి. ఇది ఒక రాజద్రోహం. ఎందుకంటే రాజ్యాంగ నిర్మాత విగ్రహాన్ని మరి ఆ ధ్వంసం చేయటం అనేది ఇది ఒక రాజద్రోహం కింద ప్రభుత్వం సీరియస్గా ఈ సబ్జెక్ట్ తీసుకుని వెంటనే దోషుల్ని శిక్షించాలని కోరుతున్నాం.
నిన్న రాత్రి జరిగినటువంటి అంబేద్కర్ గారి స్మృతివనంలో శిలాఫలక విగ్రహాలని ధ్వంసం చేసిన దుండగుల్ని దాన్ని తక్షణమే ఖండించి మళ్ళీ స్మృతివనంలో దొరబడినటువంటి దొంగల్ని తక్షణమే అరెస్టు చేసి అంబేద్కర్ గారి ఆశయాలకి అనుగుణంగా పనిచేస్తున్నటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారిని నిర్మించిన విగ్రహం అది తక్షణమే వారిపై చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.